ఓకే, ఈరోజు ట్రయాంగిల్స్లో సెకండ్ వీడియో. ఈరోజు డిస్కస్ చేసుకోబోయేది ఏంటంటే, టూ triangles ఇచ్చినప్పుడు వాటిని మనం సిమిలర్ అని ప్రూవ్ చేయాలి అంటే ఒక త్రీ కండిషన్స్ ఉన్నాయి. నిన్న ఫోర్ కండిషన్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం, ఓకే, ప్రీవియస్ వీడియోలో. అది ఒకసారి చూడండి. అది చూసిన తర్వాత మాత్రమే ఇది క్లారిటీ వస్తుంది, అంతేగాని చూడకుండా మాత్రం ఇది క్లారిటీ రాదు. ఓకేనా? క్లియర్గా చూసుకోండి. అది చూసిన తర్వాత ఇది చూడండి. అయితే ఇక్కడ ఏంటంటే ఈరోజు చెప్పేది ఏంటంటే సిమిలారిటీ. ఎస్, ఇది కూడా సిమిలారిటీ మీదే. అయితే సిమిలారిటీని టూ triangles ఎప్పుడు సిమిలర్ అంటాం, టూ triangles ఎప్పుడు కాంగ్రెంట్ అంటాం అనేది ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. ఓకే, ఈ రోజు క్లాస్లో మనం ఏం చెప్పుకున్నాం అంటే similarity rules. Similarity rules ఏంటి? Similarity rules, yes, angle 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 similarity. Similarity. Next వచ్చి ఇంకొకటి side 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 similar. Okay, next side angle side similar. ఒకటి ఈ త్రీ మాత్రమే. ఓకేనే కదా, మన కాంగ్రెన్స్కి ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో కాంగ్రెన్స్ రూల్స్ చెప్పుకున్నాం. ఓకే, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నీట్గా. ఈ వీడియోలో మనం సిమిలర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఇవి క్లియర్గా అర్థమైతేనే Triangle సమ్స్ అయితే క్లియర్గా చేయగలం. ఓకే, ఇప్పుడు చూస్తే దీన్నే షార్ట్ కట్లో angle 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 similarity అని చెప్తాం. వచ్చి angle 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 similarity, angle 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 similarity అని సింపుల్గా ఇలా రాస్తారు సిమిలారిటీ. దీన్ని వచ్చి side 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 similarity అని రాస్తారు. ఇక్కడ వచ్చేటప్పటికి side angle side similarity.
ఓకే, దీని షార్ట్ కట్ ఇలా రాస్తాం. ఓకే, వీటిని Triangle ఎలా యూజ్ చేయొచ్చు, ఏంటి అసలు దీని విషయం ఏంటనేది క్లియర్గా వినండి, చాలా చక్కగా అర్థం అవుతుంది కంపల్సరీ. ఏంటి అంటే టూ triangles ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ టూ triangles ఉన్నాయి అనుకుందాం. ఆ టూ triangles మనం సిమిలర్ అని చూపించాలి. టూ triangles మనం సిమిలర్ అని చూపించాలి. ఈ టూ triangles సిమిలర్ అని చూపించాలి మనం. సిమిలర్ అని చూపించేటప్పుడు ఒకటి పెద్దది చిన్నది కూడా ఉండొచ్చు, అది మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ఇవి సిమిలర్ అని చూపించాలి. సిమిలర్ అంటే అర్థం సేమ్ షేప్ ఉన్నాయి అని చూపించాలి. ఎలా చూపిస్తాం సేమ్ షేప్లో ఉన్నాయని? ఇవి ఒకే షేప్లో ఉన్నాయి, సేమ్ షేప్లో ఉన్నాయని చెప్పడాన్ని సిమిలారిటీ అంటారు. దీనికి సిమిలారిటీ ప్రూవ్ చేయాలి. సిమిలారిటీ ప్రూవ్ చేయాలంటే ఈ త్రీ కండిషన్లో ఏ కండిషన్ అప్లై అయినా సరే ఖచ్చితంగా మనకి అవి సిమిలర్ అవుతాయి. అయితే ఫస్ట్ కండిషన్ ఏంటి? దీన్నే మనకి ఫస్ట్ వీడియోలో ఒకటి చెప్పాను. If two triangles are similar their corresponding angles are equal అని చెప్పాను. దానికి రివర్స్లో ఇప్పుడు థియరం చెప్పబోతున్నాను చూడండి. కరెస్పాండింగ్ యాంగిల్స్ ఈ వీడియోలోనే చూసినట్టయితే మరి కరెస్పాండింగ్ యాంగిల్స్ అంటే ఏవో తెలియదు కాబట్టి ఒకసారి వినేసేయండి. కరెస్పాండింగ్ యాంగిల్స్ అంటే ఏంటంటే ఇప్పుడు ఏ ప్లేస్లో అయితే యాంగిల్ ఉందో అదే ప్లేస్లో ఉండేటటువంటి యాంగిల్ మనం కరెస్పాండింగ్ యాంగిల్స్ అంటాం. మరి కరెస్పాండింగ్ సైడ్స్ అంటే ఏంటి? ఏ ప్లేస్లో సైడ్ ఉందో అదే ప్లేస్లో ఉన్న సైడ్ని మనం ఏమంటామంటే కరెస్పాండింగ్ సైడ్ అంటాం. ఓకే, ఇప్పుడు కరెస్పాండింగ్ సైడ్ ఏబి అనేది PQ corresponding side, okay, AC అనేది ఏమో పిఆర్కి కరెస్పాండింగ్ సైడ్, బీసీ వచ్చి క్యూఆర్కి కరెస్పాండింగ్ సైడ్. క్లియరా? ఎస్ అయ్యి ఇప్పుడు వచ్చి క్లియర్ అయింది. ఇప్పుడు అదే విధంగా corresponding angles angle A angle P, angle B angle Q, angle C angle R అనేవి కరెస్పాండింగ్ యాంగిల్స్, అంటే అదే స్థానంలో ఉన్న యాంగిల్స్ అన్నమాట. ఎస్, ఇప్పుడు ఈ కరెస్పాండింగ్ యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈక్వల్ అయితే యాంగిల్ ఏ యాంగిల్ పికి, యాంగిల్ ఏ ఏమో యాంగిల్ పికి, యాంగిల్ ఏ వచ్చి యాంగిల్ పికి ఈక్వల్ అవుతుంది, యాంగిల్ ఏ యాంగిల్ పికి ఈక్వల్ అవుతుంది అనుకోండి. యాంగిల్ బి యాంగిల్ క్యూకి ఈక్వల్ అయింది, యాంగిల్ బి యాంగిల్ క్యూకి ఈక్వల్ అయింది అనుకుందాం. యాంగిల్ సి యాంగిల్ ఆర్కి ఈక్వల్ అయింది అనుకుందాం, యాంగిల్ సి యాంగిల్ ఆర్కి ఈక్వల్ అయిందని అనుకుందాం. అప్పుడు దీనిని ఏమంటారంటే angle angle angles similarity అంటారు. అంటే యాంగిల్ దీనినే ఇలా అవడాన్ని, ఇది దీనికి, ఇది దీనికి, దీనికి ఈక్వల్ అవడాన్ని ఏమంటారు అంటే angle angle similarity.
Similarity, angle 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 similarity అంటారు. అంటే అర్థం కరెస్పాండింగ్ యాంగిల్స్ ఈక్వల్ అయ్యాయి అని చెప్పడాన్ని angle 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 similarity. లేకపోతే three angles of a triangle, ఒక Triangle లో ఒక three angles is equals to equal అవుతాయి కరెస్పాండింగ్ త్రీ యాంగిల్స్. వీటి ఎక్కడైతే ఏ పీకి ఈక్వల్ అవుతుంది, బి క్యూకి ఈక్వల్ అవుతుంది, సి ఆర్కి ఈక్వల్ అవుతుంది అని చెప్పడాన్ని కరెస్పాండింగ్ యాంగిల్స్. కరెస్పాండింగ్ యాంగిల్స్ అనేవి ఈక్వల్ దేనికి? వన్ Triangle లో కరెస్పాండింగ్, సారీ, ఒక Triangle లో త్రీ యాంగిల్స్ అనేవి ఇంకొక Triangle లో కరెస్పాండింగ్ యాంగిల్స్ కి ఈక్వల్ అయితే, కరెస్పాండింగ్ యాంగిల్ అంటే ఏ పీకి, బి క్యూకి, సి ఆర్ కి ఈక్వల్ అయితే అప్పుడు దాన్ని angle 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 similarity అంటారు. ఈ similarity angle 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 similarity అనేది ఓన్లీ similarity కి మాత్రం పనికొస్తుంది, కాంగ్రెన్స్ ప్రూవ్ చేయడానికి పనిచేయదు. అది నెక్స్ట్ వీడియోలో దీని గురించి డిస్కస్ చేద్దాం, ఓకేనా? ఇది దీన్ని ఏమంటారు? ఇలా చెప్పడం. ఇప్పుడు మీకు అర్థమైంది angle angle similarity అంటే అర్థం. ఈ angle angle similarity అంటే ఇలా కరెస్పాండింగ్ యాంగిల్స్ ఈక్వల్ గా ఉన్నాయని చెప్పడాన్ని angle angle similarity ప్రకారం ఈ రెండు కూడా సిమిలర్ గా ఉన్నాయని చెప్పేస్తారు. ఎప్పుడైతే దీన్ని ఈ రెండు సిమిలర్ గా ఉన్నాయని చెప్పాం, టూ triangles సిమిలర్ గా ఉన్నాయని చెప్పేసాం అనుకోండి, ఎలా చెప్పారు అంటే ఎవరికైనా from angle angle similarity rule ఉంది కన్నా, అంటే కరెస్పాండింగ్ యాంగిల్స్ ఈక్వల్ అయినట్టయితే అవి సిమిలర్ అవుతాయి. ఆ కండిషన్ ప్రకారము మనం ఈ టూ triangles సిమిలర్ అని చెప్తాం. సిమిలర్ అని చెప్పడానికి కండిషన్ అదే సింబల్ ఏంటో మీకు తెలుసు, ఈ సింబల్ వాడతాం. ఈ సింబల్ ప్రకారం మనం ఏం చెప్తాం? Triangle ABC is similar to triangle PQR, ఇవి రెండు సిమిలర్ అని చెప్తాం. సిమిలర్ అయ్యి మరి కండిషన్ 2 ఇక్కడికి వెళ్దాం. సైడ్ సైడ్ సైడ్, ఇది అలా కుదరదు. సైడ్ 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 అంటే ఇప్పుడు కరెస్పాండింగ్ యాంగిల్స్ ఈక్వల్ అయ్యాయి కాబట్టి కరెస్పాండింగ్ యాంగిల్స్ లాగే కరెస్పాండింగ్ సైడ్స్ ఈక్వల్ అయినట్టయితే అది కాదు, similarity కాదు రూల్ పనిచేయదు, అలా చెప్పకూడదు. similarity చెప్పేటప్పుడు కాంగ్రెంట్ చెప్పేటప్పుడు అలా చెప్పొచ్చు, కానీ similarity కి ఎలా చెప్పాలి? ఇది ఓకే, అర్థమైంది కదా. Angle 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 similarity rule ఏంటో అర్థమైంది అనుకుంటాను. ఎస్, ఎలా ఉంటే అంటే కరెస్పాండింగ్ యాంగిల్స్ ఈక్వల్ అయితే that two triangles are similar. Yes, clear, మీకు అర్థమైంది. ఓకే, నెక్స్ట్ చూస్తే నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు similarity కి రెండవ రూల్ని అప్లై చేద్దాం. రెండవ రూల్ ఏంటి? సైడ్ సైడ్ సైడ్. చూడండి, side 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 similarity rule apply చేద్దాం. ఇది సిమిలర్ అవుతున్నాయి, రెండు triangles సిమిలర్ అవుతున్నాయి అని చెప్పడానికి similarity రూల్ అనమాట. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఇందులో సైడ్ అనేటప్పటికి ఈ సైడ్ కరెస్పాండింగ్ సైడ్స్ ఈక్వల్ అని చెప్పకూడదు. Corresponding sides in the same ratio. ఏ అంటే దాన్ని corresponding sides in the same ratio అంటాన్ని. Corresponding sides in the same ratio అంటే ఏబి బై పీక్యూ ఎంత ఉంటుందో జాగ్రత్త చూడండి. ఏబి బై, జాగ్రత్త చూస్తే మీకు అర్థమవుతుంది. AB by PQ equals to BC by QR equals to AC by PR, PR. ఇలా ఉండడాన్ని ఏమంటారంటే sides are proportion. Three sides are proportion. జాగ్రత్త విన, త్రీ సైడ్స్ ప్రపోర్షనల్ గా ఉన్నాయి. ప్రపోర్షనల్ గా ఉన్నాయంటే రేషియోలు ఈక్వల్ గా ఉన్నాయి. దీన్నే మనకు అర్థమయ్యే భాషలో నీట్ గా రాసి చెప్పుకోవాలనుకుంటే corresponding sides in the same ratio. ఈ కరస్పాండింగ్ సైడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క రేషియో అనేది ఈక్వల్ గా ఉంటుంది. అంటే కరస్పాండింగ్ సైడ్ అంటే ఇది బై ఇది, దాని రేషియో అంటే AB by PQ. Corresponding sides యొక్క రేషియోస్ ఈక్వల్ గా ఉన్నాయి అని చెప్పడాన్ని త్రీ సైడ్స్ are proportional అని చెప్తారు మన టెక్స్ట్ బుక్ లో. త్రీ సైడ్స్ are proportional అంటే ఈ సైడ్స్ ప్రపోర్షనల్ గా ఉన్నాయి. త్రీ సైడ్స్ అని మెన్షన్ చేయవసరం లేదు, సైడ్స్ ప్రపోర్షనల్ గా ఉన్నాయి. ఆ పదం కొంచెం కష్టమైన వాళ్ళు మీరు ఏం చేస్తారంటే corresponding sides ratios, corresponding sides ratios equal, corresponding sides ratios equal అయ్యాయి కాబట్టి మనకు ఆటోమేటిక్ గా దీన్ని ఏమంటారు అంటే ఫ్రమ్, ఇది చూడండి, from side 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 similarity అంటారు. Side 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 similarity, side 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 similarity అంటే అర్థం ఏంటి? ఇది బై ఇది ఎంత వచ్చిందో ఇది బై ఇది కూడా అంతే వచ్చింది, ఇది బై ఇది కూడా అంతే వచ్చింది. అలా త్రీ రేషియోస్ యొక్క వాల్యూస్ ఒకేలా వచ్చినప్పుడు అప్పుడు మనం ఏం రాయాలంటే side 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 similarity అని రాయాలి. అంటే కరస్పాండింగ్ సైడ్స్ యొక్క రేషియోస్ ఈక్వల్ అయినప్పుడు మనం side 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 similarity అంటారు దాన్ని. side side similarity అంటే ఏబి బై పిక్యూ ఒక సైడ్ అన్నమాట, ఇది ఒక side. Okay, next BC by QR ఇది ఒక side. Next AC by PR ఇది ఒక సైడ్. అంటే side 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 similarity. అంటే సిమిలారిటీ అవ్వాలంటే వీటి రేషియోలు ఏమవ్వాలి? ఈక్వల్ అవ్వాలి. రేషియోలు ఈక్వల్ అవ్వాలి. ఇలా రేషియోస్ ఎప్పుడైతే ఈక్వల్ అవుతాయో అప్పుడు మనం ఏం చెప్పాలంటే రేషియోస్ ఈక్వల్ అయ్యాయి, కరస్పాండింగ్ సైడ్స్ యొక్క రేషియోస్ ఈక్వల్ అయ్యాయి కాబట్టి దాన్ని ఏమంటారంటే side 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 similarity rule ప్రకారం ఇవి side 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 similarity rule అంటే ఏంటి సార్? ఇదిగో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, corresponding sides in the same ratio అని చెప్పడమే side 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 similarity. నువ్వు side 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 similarity rule అని చెప్పేటప్పటికి వాళ్ళకి అర్థమైపోతుంది. ఏమని అర్థం అవుతుంది? కరస్పాండింగ్ సైడ్స్ రేషియోస్ ఈక్వల్ అని చెప్పేదే side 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 similarity rule. Clear? Next వచ్చేటప్పుడు అంటే ఇలా సైడ్ ఇలా రేషియో ఎప్పుడైతే ఈక్వల్ గా వచ్చిందో, ఇప్పుడు సపోజ్ దీన్ని 1/2, ఇది 1/2, ఇది 1/2, ఈ ratio 1/2 1/2 1/2, ratio corresponding sides ratios equal గా వచ్చాయి కాబట్టి ఇలా వస్తే దాన్ని ఏమంటారు? Similarity, side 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 similarity అంటారు. side side similarity అంటే కరస్పాండింగ్ సైడ్స్ అంటే సేమ్ రేషియో. Okay, clear? అయితే ఇప్పుడు దీని నుంచి రేషియో అనేది ఈక్వల్ గా వచ్చింది కాబట్టి ఈ two triangles are similar. Okay, next వచ్చి ఇంకొకటి side angle side similarity, ఇది చూద్దాం.
అదేంటో చూసాను. ఓకేనా? అది కూడా చూసేస్తే ఒక క్లారిటీ వచ్చేస్తుంది మనకి నీట్గా. క్లారిటీ మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసినట్టయితే సైడ్ యాంగిల్ సైడ్, ఇక్కడ యాంగిల్ అనేది ఇంక్లూడెడ్ యాంగిల్ అంటారు. అంటే ఇది మీకు కొంచెం అర్థం అవుతుంది, జాగ్రత్త చూడండి. ఇప్పుడు సపోజ్ ఈ సైడ్ బై ఈ సైడ్ తీసుకున్నాం అనుకోండి, అంటే అర్థం ఏంటి? AB by PQ equals to AC by PR, AC by PR. Okay, clear. అంటే ఏబి బై పిక్యూ చేసాం, నెక్స్ట్ ఏసీ బై క్యూఆర్ చేసాం. ఈ రెండు రేషియోలు ఈక్వల్ అవుతూనే, అంటే ఇది బై ఇది చేసినప్పుడు ఏబి బై పిక్యూ చేసినప్పుడు ఆన్సర్ ఎంత వచ్చిందో ఏసీ బై పిఆర్ చేసినప్పుడు కూడా రేషియో అంతే వచ్చింది. అంటే two sides are proportional, two sides proportional గా ఉన్నాయి, అంటే వాటి యొక్క రేషియోస్ ఈక్వల్ గా ఉన్నాయి అని చెప్పమాట. Two sides are proportion and included angles are equal. Included angles అంటే ఏంటి? ఇప్పుడు ఈ రేషియో ఏబి బై పిక్యూ రాసాం, ఏసీ బై పిఆర్ రాసాం, వాటి మధ్యలో ఉండే యాంగిల్ కూడా ఈక్వల్ అయితే ఆ మధ్యలో ఉండే యాంగిల్ ఏమంటాం? Included angle. Included angle, angle A equals to angle P అయితే, నేను ఇందాక ఏం చెప్పాను ఒకసారి చూడండి, ఇది ఒక సైడ్ అని చెప్పాను, ఇది ఒక సైడ్ అని చెప్పాను. ఈ రెండింటికి మధ్యలో ఒక యాంగిల్ ఉంది చూడండి, AB by PQ, next angle, angle A equals to angle P, next AC by PR. అంటే ఇప్పుడు ఈ రెండు ఈక్వల్ అయ్యాయి చూడండి, AB by PQ equals to AC by PR, మధ్యలో ఉన్న యాంగిల్ కూడా ఈక్వల్. ఈ రెండింటి యొక్క రేషియోతో పాటు వాటి మధ్యలో ఉండే యాంగిల్, మధ్యలో ఉండే యాంగిల్ని ఇంక్లూడెడ్ యాంగిల్ అంటారు వచ్చి కంపల్సరిగా. అప్పుడు ఏబి అంటే two sides proportional, two sides proportional గా ఉన్నాయి. ప్రొపోర్షనల్ అంటే వాటి two sides, two corresponding sides ratios equal. గుర్తుపెట్టు, two corresponding sides ratios equal and included angle equal, వాటి మధ్యలో ఉన్న యాంగిల్ ఈక్వల్. సో అలా ఉంటే, అలా అయితే దాన్ని side angle side similarity అంటారు. ఆ రూల్ ప్రకారం ఖచ్చితంగా, అంటే ఎప్పుడైనా side angle side similarity అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా అదనమాట. Side angle side similarity అంటే two sides, two corresponding sides ratios equal and included angle equal అని చెప్పడాన్ని side angle side similarity అంటారు. ఆ రూల్ ప్రకారము ఈ రెండు Triangle కూడా సిమిలర్గా ఉంటాయి. ఇప్పుడు ఒకసారి ఫస్ట్ నుంచి ఒకసారి మూడు ఒకసారి రివిజన్ చేస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. జాగ్రత్త చూడండి. ఏంటంటే కరస్పాండింగ్ యాంగిల్స్ ఈక్వల్గా ఉంటాయి. ఏ పికి, బి క్యూకి, సి ఆర్కి ఈక్వల్గా ఉంటే సిమిలర్ అయిపోతాయి. అంటే టూ triangles సిమిలర్ అని చెప్పొచ్చు.
Yes. Next, side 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 similarity. Corresponding sides ratios equal గా ఉంటే, కరస్పాండింగ్ సైడ్స్ రేషియోస్ ఇవి corresponding side AB by PQ equals to BC by QR equals to AC by PR. Corresponding sides ratios equal గా ఉంటే similar. Next, two corresponding sides ratios equal and included angle equal. So అలా ఉన్నట్టయితే దాన్ని ఏమంటారు? Side angle side similarity. ఆ విధంగా కూడా మనం సిమిలర్ అని చెప్పొచ్చు. Angle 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 similarity rule ప్రకారం సిమిలర్ చెప్పొచ్చు. Side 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 similarity rule ప్రకారం సిమిలారిటీ చెప్పొచ్చు. Side angle side similarity ప్రకారం కూడా సిమిలారిటీ చెప్పొచ్చు. అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, మీకు ఏదైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా మెన్షన్ చేయండి, మీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కంపల్సరీగా మీ కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను మీకు నీట్గా చెప్పే ప్రయత్నం 100% చేస్తాను. చివరిగా మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe and support me. Okay, thank you, thank you for watching.